Hi friends, welcome to my channel. ఈరోజు నేను మీకు ఏడు వేల సంవత్సరాల పురాతనమైన ఒక దేవస్థానాన్ని చూపిస్తాను. ఇది నేను చెప్పట్లేదు, గూగుల్ చెప్తుంది. మీరు కావాలంటే గూగుల్లో కూడా చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ ఒక బావి ఉంది. అలాగే ఇక్కడ నంది నోట్లో నుంచి శివలింగం పైకి నీళ్లు పడుతూ ఉంటాయన్నమాట. ఆ నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయో ఎవరికీ తెలీదు. ఈ టెంపుల్ పేరు దక్షిణముఖ నంది తీర్థ కళ్యాణి క్షేత్ర అని ఉంటుంది గూగుల్లో. అలాగే ఇక్కడున్న ఈ కోనేరులో చేపలు అలాగే తాబేళ్ళు కూడా పెంచుతూ ఉంటారు. చేపలు కూడా కలర్ కలర్లుగా ఉండే చేపలను అయితే మనం చూడొచ్చు దీంట్లో. అలాగే తాబేళ్లను కూడా చూడొచ్చు. అలాగే ఈ వాటర్ కూడా చాలా క్లియర్గా ఉంటుంది. లోపల ఉండే చేపలు అలాగే తాబేళ్ళు కూడా మనకి క్లియర్గా కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ వీడియోలో శివలింగం పైన నీళ్లు పడుతూ ఉన్నాయి కదా, ఆ నీళ్ళు అనేది పైన ఉన్న నంది నోట్లో నుంచి వస్తూ ఉంటాయి. ఆ నంది ముఖం నుంచి వచ్చే తీర్థం కాబట్టి దక్షిణముఖ నంది తీర్థ అని అయితే పిలుస్తారు. అలాగే ఈ టెంపుల్ చుట్టూ ఇంకా నాలుగైదు టెంపుల్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఫస్ట్ ఈ స్వామిని అయితే దర్శించుకోండి. ఇక్కడ పైన ఒక నంది విగ్రహం కనిపిస్తుంది కదా, ఆ విగ్రహం నోట్లో నుంచి తీర్థంలాగా నీళ్ళైతే కింద శివలింగం మీదకి పడుతూ ఉంటాయి. ఎప్పుడు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అలా వాటర్ వస్తూనే ఉంటాయంట. నెక్స్ట్ ఈ టెంపుల్ నుంచి బయటకు వస్తే ఆపోజిట్లో గంగమ్మదేవి టెంపుల్ ఇలా ఉంటుంది. ఈ టెంపుల్ ముందరే నేను ఈ త్రిశూలాన్ని అయితే చూశాను. చాలా అందంగా అనిపించింది కదా, సేమ్ అమ్మవారి ఫేస్ ఉన్నట్టే అనిపిస్తుంది. మేము వెళ్ళే టైంకి ఈ టెంపుల్ అంతా కూడా మంచి లైటింగ్తో బాగా రెడీ చేసి ఉన్నారనమాట. మేము వెళ్ళింది దసరా అయిన next day. So Navratri decorations అన్నీ కూడా అలానే ఉన్నాయి. నవరాత్రికి చేసిన డెకరేషన్స్తో అమ్మవారు చాలా బాగా కనిపిస్తున్నారు. ఈ అమ్మవారిని క్లియర్గా చూడాలంటే వీడియో లాస్ట్ వరకు వెయిట్ చేయండి. మనకి విష్ణుమూర్తి టెంపుల్స్కి జయ విజయులు ఉన్నట్టే ఇక్కడ కూడా ద్వారపాలకుల్లాగా ఈ రెండు విగ్రహాలు చాలా బాగున్నాయి. అండ్ నాకు ఇక్కడ ఇంకా నచ్చినది ఇలాంటి చిన్న చిన్న విగ్రహాలు కూడా శారీ అలాగే నగలు కూడా ఎంత బాగా కట్టారో, చాలా ముద్దు ముద్దుగా కనిపించేలాగా బాగా డిజైన్ చేశారు. ఇక్కడ ఉన్నది చాలా చిన్న విగ్రహం, కానీ అమ్మవారు ఎంత క్లియర్గా ఎంత బాగా కనిపిస్తున్నారో మీరే చూడండి. అండ్ ఇక్కడ టెంపుల్ బ్యాక్ సైడ్లో చౌడేశ్వరి అమ్మవారు, అలాగే వెనకాల సుబ్రహ్మణ్య స్వామి కూడా ఉన్నారు. ఇంకా ఇది ఈ గుడి యొక్క ధ్వజస్తంభం. ఇలా అమ్మవారి రూపంతో ఎంత కళగా కనిపిస్తున్నారో అమ్మవారి పాదాలు. ఈ అమ్మవారిని మీరు ఇన్స్టా రీల్స్లో చాలాసార్లు చూసి ఉంటారు. అమ్మవారికి అయితే ఒక వజ్రాలతో చేసిన అలంకారంలో అయితే ఉన్నారు. వజ్రాలతో ఒక డ్రెస్ వేసుకున్నట్టు ఉంటుంది అలంకారం అంతా కూడా. ఇక్కడ కూడా ఇంకొక చిన్న విగ్రహం ఎంత బాగా రెడీ చేశారో చూడండి, పువ్వులు అలాగే శారీతో. ఇక్కడ అమ్మవారికి దర్శనం చేసుకున్నప్పుడు ఒక పువ్వు అయితే కింద పడింది, సో నేను అది తెచ్చుకున్నాను. ఇక్కడ మీరు ఈ అమ్మవారిని క్లియర్గా చూడొచ్చు, గంగమ్మ అమ్మవారిని.
అండ్ పక్కన ఇంకొక రథం లాగా ఉండి దాని లోపల ఈ అమ్మవారు ఉన్నారు. ఇక్కడ కూడా చాలా చిన్న విగ్రహం అయినా కూడా ఎంత కళగా కనిపించేలాగా రెడీ చేశారో చూడండి. నెక్స్ట్ ఇక్కడ కూడా ఒక త్రిశూలం ఉంది. ఆ త్రిశూలానికి ఇలా అందరూ వాళ్ళ కోరికలు ముడుపులు అన్నీ కట్టారనమాట. ఇలా పైన నిమ్మకాయలతో ఉంది. ఈ అమ్మవారి ముందర ఒక తేరు, ఈ త్రిశూలం ముందరున్న తేరులో ఈ అమ్మవారు అయితే ఉన్నారు. మేము టెంపుల్ నుంచి బయటకు వచ్చేసరికి ఈ లైటింగ్ అంతా కూడా ఇలా ఉందన్నమాట. బయట సెట్ చేసిన లైటింగ్ అంతా. నెక్స్ట్ పక్కనే ఉన్న లక్ష్మీనరసింహస్వామి ఆలయానికి అయితే వచ్చాము. ఆలయంలో స్వామికి ఇంకా అలంకారం చేస్తూ ఉన్నారు. సో క్లోజ్ చేసి ఉండడం వల్ల పక్కనే ఉన్న నవగ్రహాలను అయితే దర్శనం చేసుకొని వచ్చేసాము. అలాగే పక్కనే ఉన్నటువంటి కాడుమల్లేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. కర్ణాటకలో ఇలా నాగేంద్రుడిని ఇలా రాయి రూపంలో నాగరు కల్లు అని పిలుస్తారు. సో ఇక్కడ చాలా పెద్ద నాగరు కల్లు అయితే ఉంది. అలాగే ఇక్కడ నవగ్రహాలని ఇలా సతీ సమేతంగా విగ్రహాల్లాగా చేపించి రెడీ చేసి పెట్టారు, కలశాలు అన్నీ కూడా. నెక్స్ట్ ఇక్కడ ఒక అమ్మవారి టెంపుల్ ఉంది. అలానే పైకి వెళ్ళిన తర్వాత శివుడు ఇలా కనిపిస్తున్నాడు అనమాట, కాడుమల్లేశ్వర స్వామి అని. చుట్టూ మనం చూస్తే అడవిలాగా అనిపిస్తుంది. ఇక్కడ కూడా ధ్వజస్తంభం అయితే చాలా కళగా అనిపించింది. సో ఇలా మేము నాలుగు టెంపుల్స్ని అయితే ఒకేసారి దర్శనం చేసుకొని వచ్చాము. సో మీకు దీంట్లో ఏ టెంపుల్ నచ్చింది అనేది, అలానే దీనిలో మీరు ఏ టెంపుల్స్ అయినా చూసుంటే తప్పకుండా కామెంట్ చేయండి. Please subscribe to my channel.